ఏమైంది? ఇది అయిపోయింది, మనంతా తిరిగినాంలే.
ఇది రోడ్ పెట్టాము.
ఇది ఏ రోడ్డున్నా? ఇదే ఆరు.
అది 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 అప్రోచ్ కాలువ ఉంది కదా, ఆ మోరి వరకు.
ఎక్కడికి? టైం ఎంత ఏందిరా? ఏందిరా ఈ టైంలో బ్రషింగ్ ఏం చేస్తున్నావు నువ్వు?
డ్యూటీ పోయింది సార్, అందుకని లేట్ అయిపోయింది.
గుడికి పోయింటివా? గుడికి పోయినాడంట వాడు, ఇట్లా పోయినాడంట.
డ్యూటీకి సార్.
డ్యూటీకా? Okay okay. ఏ దాంట్లో?
ఈడే చికెన్ సెంటర్.
చికెన్ సెంటర్లో ఏం డ్యూటీ ఉంటుంది తెల్లారే? చికెన్ డ్యూటీ. నువ్వు హీరో
నేను ఆటో
ఏం చదివినావు?
10th
ఎన్నాళ్ళు అయింది అయిపోయి?
అయిపోయి చాలా రోజులు అయింది. ఇటుకి రా.
సొంతమైన ఆటోనా?
సొంత మాట.
10,000 పడింది ఏమన్నా? లైసెన్స్ ఉందా ఆటోకు?
లైసెన్స్ లేదు.
లైసెన్స్ ఉందా నీకు?
లేదు,
మరి ఏం లైసెన్స్ లేకుండా ఏదండి?
అట్లే ఊరికే తోలుకునేది ఈడే
ఊరికనే దొరుకుంటే ఏదో కాదు కదా. లైసెన్స్ తీసుకుంటే 10,000 అది కూడా పడతాయి కదా.
తీసుకోవాలి.
సేమ్ ఉన్నాడా? నువ్వేం చేస్తుంటావు? నీది అంగడి అదే మందేనా? దా దా మిన్లేడా?
ఈడే సార్.
ఈయనకి లైసెన్స్ లేదు, 10th మానేసి చేసినాడు. ఈయన వ్యవహారాలు ముందు ఎల్ఎల్ఆర్ అప్లై చేసేసిండి, ముందు లైసెన్స్ ఇప్పుడు ఏదన్నా జరిగిందంటే ఎట్లయితుందిరా?
ఏం లేదు సార్, ఊరికే అన్నీ ఆటో తోలే. తీసుకో లైసెన్స్ తీసుకో.
ఆటో తోలుతున్నావా లేదా?
బెంగళూరులో సార్, మా ఫ్రెండ్ ఇంటికి వచ్చిండేది నేను.
మళ్ళీ ఆటో తోలుతున్నావంట వీడా?
ఈడ లేదు, బెంగళూరులో.
ఏ ఊరు రా ఈయన్ని?
బెంగళూరే.
నీది?
నాది ఊరే.
మరి బెంగళూరు అంటే ఈడ ఆటో తోలుతాడని చెప్తాడు వాడు.
రెండు తోలుతా అంటాడు అప్పుడప్పుడు.
మీ ఐడీస్ అన్ని చెక్ చేసుకోండి, వీళ్ళిద్దరిది ఐడీస్ చెక్ చేసుకోండి. ఎక్కడ నువ్వు ఉండేది?
ఈడే సార్, మసీద్ ముందర.
వీళ్ళమ్మనేనా? ఆహా. ఈ ప్లోడు మన నోటీస్ చూసుకోండి ఒకసారి. ఏమో బాగున్నారా? అయిపోయింది అయినా దా. ఏ స్కూల్లోనా?
Nagarjuna school sir.
ఇదేంది టిఫిన్లో? ఏం టిఫిన్ ఈరోజు?
చిత్రాన్నం.
మా స్కూల్లో అయితే మేము అన్నీ ఇస్తాం మేమే. గుడ్, ఆల్ the best నాన్న. మీ చెల్లెలా? ఏం పావా
ఇల్లు కొడుకు రాపిచ్చింది సార్.
ఇండ్లు కొడుకు పేరు రాపించినావా?
రాపిచ్చింది, తాగొచ్చి బెదిరించి రాపించుకోండి.
తాగొచ్చి బెదిరించి రాయించుకున్నాడా?
రాపించుకున్నాడు. కాలువ కూర్చుంటే నా కొడుకున్నట్లే కూర్చుని 10 ఏళ్ళు కూర్చోండి.
అర్థం కాలే.
10 ఏళ్ళు కూర్చుంటే నా కొడుకున్నట్లే రాలే
మీ కొడుకున్నట్టే మీ కోళ్ళి వాళ్ళ ఇంట్లోనే ఉంది, ఇంక రాలే.
రాలే. రాకోకుంటే కోవాలి మీ అమ్మాయి పేరు మీద ఉంది కదా, నీ పేరు మీద రాపించుకోపో, నేను వస్తానని చెప్పింది. ఏమో వస్తానని చెప్తే నాకెట్లనైనా నేను నన్ను ఎవరు చూస్తాడని అంటే నేను అన్నాళ్ళు ఉంది మా పెన్నాం లేకోకుండా ఆయన అంటే ఉన్నీలే అని చెప్పి రాసిచ్చిన వస్తుందని రాసిచ్చింది. పదాం రాని అంటే నువ్వు వీటికే రాపో, ఇంటి బాడికి ఇచ్చా నేను, బాడికి ఇచ్చిందో వీటికే రాపో అని. నేను రాను, మా అమ్మాయి బాగాలేదు, చాలా బాగాలేదు, రామ్మోహన్ దగ్గర వేసినారు, నేను రానంటే ఇంక నేను అట్టయితే రానని చెప్పి పుట్టింట్లో కూర్చోండి. వాడు చనిపోతానా ఇంట్లో ఆమె తీసుకోవాలంట, నాకు నేను నాకు ఇదంట
విడాకులు అయినాయా?
ఇడాకి లీలే అమ్మ నేను వస్తానని చెప్పి కూతురు బిడ్డలు కొడుకు ఆమెకు పెన్నాలు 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 అయిపోయినాయి పిల్లలకు.
పిల్లలు ఎంతమంది?
పోయి మొన్న మోసిన అడుగులు కన్నా నేను మయంగా కప్పి కొడతాన్నాడు అండి అంటా అంటే కదా, ఈడే ఉండు చెరో పని చేసి పిల్లలకి ఇంటి వాళ్ళు చేద్దామన్నా, నేనేం చేయలేడుండి నేను ఉండను అని వెళ్ళిపోయా
నువ్వు ఇంకొకసారి కొడుకు మీద రాయిస్తే ఇంక ఆస్తి కొడుకు వాళ్ళ పెళ్ళామో వాళ్ళ పిల్లలకే కదా పోయేది.
అని అనింది. ఇప్పుడు నన్ను ఎవరు చూసేది? ఇప్పుడు పుట్టింటిని పడ్డోడు ఏం లేక పుట్టింట్లో కూర్చొని అమ్మ
ఏనా నువ్వే కదా రాసిచ్చినది. ఇప్పుడు ఏం లేదు,
అద్దో
ఆ పక్కన పెట్టాను. ఏమని సబ్జెక్టు, కొడుకు లేట్ చనిపోయాడు, మనవనికి 2.5 సెంటు రాయిచ్చేసింది. బిడ్డలు ఏమంటున్నారంటే మేమెందుకు చూస్తాము, దాంట్లో అర్థం తీసుకో, 1.25 సెంటు వానికి, 1.25 సెంటు నువ్వు తీసుకో, చనిపోయిన తర్వాత నీకు చూస్తాం మేము, తదనంతరము వానికి రాయి చేద్దామంటే నన్ను ఎవరు చూస్తారు, వీళ్ళు చూడమంటాడు.
నన్ను ఎవరు చూస్తారు?
ఏదో ఒకటి ముందు రాయించుకో, నువ్వే కదా రాయించుకునేది, ఇంక పిల్లలకే కదా పోయేది.
1.25 సెంటు, 1.25 సెంటు
పిల్లలు కదా నన్ను చూసేది నన్ను
ఇంకా ఏం చేసే కదా, సగం రాయిస్తున్నారు కదా, నువ్వే కదా రాయించినది, మామూలుగా అయితే రాదు కదా,
సగం చేస్తాం, ఎనికి రాదు, ఎనికి రాదు.
సగం కూడా రాసిన అంటున్నాడు.
1.25 సార్ చెప్పు, సిఐ సార్ చెప్పిన 1.25 సెంటు
వెనక్కి రాదు. సిఏ గారు ఏమది ఏదో ఒకటి ఇష్యూ ఉంది చూడండి ఒకసారి
సార్, ఇది ఏమది 2.5 సెంటు సార్. 1.25 వాళ్ళ మనవనికి 1.25 ఎమ్మ చేస్తే సరిపోతుంది.
చేస్తారు.
చేస్తాలేమ్మా, నేను వస్తాను.
ఇవి ఇంకా చెప్పండి, అమ్మఒడివి నేతన్న నేస్తం ఇంకా ఎంతమంది వాళ్ళే డబ్బులు?
ఓసీ వాళ్ళకు నేతన్న నేస్తం ఇంకా పడింది సార్. ఓసీ వాళ్ళకు ఒక్కరికి నేతన్న నేస్తం పడలేదు.
క్యాస్ట్ బేసిస్తో పడుతున్నాయి.
ఏది?
క్యాస్ట్ బేసిస్తో పడుతున్నాయి.
ఆహా, ఏది అమ్మఒడి కూడా.
అమ్మఒడి
సార్ అమ్మఒడి వచ్చేసి సార్ ఇన్యాక్టివ్ ఆధారు 90% పడినారు సార్, 10% మాత్రం.
సో ఇవన్నీ క్యూలో పడుతున్నాయి.
అవును సార్,
సర్లే, ఫస్ట్ ఎస్సీ ఎస్టీ బీసీలు పడుతున్నాయి, తర్వాత ఇవన్నీ పడుతున్నాయి.
ఎస్టీ వాళ్ళకు పడలేదు. ఎస్టీ ఓసీ వాళ్ళకు
ఏది మగ్గాలు
ఇప్పుడు తక్కువ మంది ఎక్కడ
నేతన్న నేస్తం.
అవి పడతాయిలే మా క్యూలో. అమ్మఒడివి చెప్పండి. అమ్మఒడి ఓన్లీ ఆధార్ లింక్ లేనేటివేనా? అవన్నీ ఒకసారి పెట్టి లిస్ట్ అవుట్ చేసుకుని వాళ్ళని రెక్టిఫై చేయించేసేమా.
చెప్పాము సార్.
ఒకసారి అన్ని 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 వెల్ఫేర్స్ కూడా డేటా చెప్పేసాను సార్, ఎందుకంటే నేను పైన మాట్లాడినప్పుడు అన్నీ క్లియర్ అయినాయి అని చెప్పి చెప్పారు, కానీ మరి ఇక్కడ ఎందుకు పెండింగ్ ఉందో అర్థం కాలేదు.
రోజు పంపిస్తాను.
సో అదర్ దాన్ that ఇంకా అంతేలేండి, పెద్ద ఇష్యూస్ లేవు. మనం అనుకున్న దాంట్లో ఆ పెద్ద కాలువ అదొకటి చూడండి, అదొకటి టెండర్స్ పిలవండి.
దాన్ని ఒకసారి ఏంటి
అండ్ 15 లక్షలు ఏదో చిన్న చిన్నవి పెట్టారు, అవన్నీ అయిపోతే ఇంక ఏరియా క్లోజ్ అయిపోతుంది.
20 lakhs ఉన్నాయి వస్తే ఇప్పుడు 20 lakhs ఉన్నాయి.
అర్హత కలిగిన వాళ్ళదే ఎక్కువ చెప్తున్నారు, 48 అంటున్నారు. ఎందుకు ఇంతమంది మిస్ అయినారు? 1 2 3 4 4 విడతల్లో మనం ఇచ్చినప్పుడు ఇంతవరకు ఎందుకు మిస్ అయినారు?
హౌస్ సెట్స్ అమ్మా.
సార్, ఇది కొంచెము పెళ్ళిళ్ళు కొత్తగా అయిన వాళ్ళు ప్లస్ ఇక్కడ ఉండే వాళ్ళు
ఏంది 40 మంది 45 మంది?
ఇట్లా వచ్చి వెళ్ళిపోయిన వాళ్ళు ఉన్నారు సార్. ఇప్పుడు ఆమె పద్మావతిది వాళ్ళది హౌస్ పెండింగ్ ఉంది, ఈమెది హౌస్ పెండింగ్ ఉంది, ఇట్లాంటివన్నీ ఎక్కువ ఉన్నాయి సార్.
స్ప్లిట్టింగ్ అవుతున్నారు.
అంటే వీళ్ళకి తెలియదు కదా సార్, వీళ్ళ ఆధార్ నెంబర్ మీద వేరే వాళ్ళు తీసుకోవడము,
అవన్నీ క్యాన్సిలేషన్ చేస్తున్నాం కదమ్మా.
అవి చేసినటువంటి పెట్టుకుంటున్నారు సార్.
మళ్ళీ
సరే, కట్టని వాళ్ళు ఎంతమంది ఉన్నారు?
49 మెంబర్స్ ఉన్నారు సార్.
ఏం పీపీటీలో ఎంత
పీటీలో ముగ్గురు ఉన్నారు సార్. పీలో 8 మెంబర్స్ ఉన్నారు సార్.
కట్టరా వాళ్ళు?
చెప్పాను సార్, కట్టుకుంటా అంటున్నారు సార్.
ఏం కృష్ణమూర్తి మీటింగ్ పెట్టుకున్నావు లేదమ్మా? ఏమన్నారు చెప్పున్నా? వాళ్ళుగా నువ్వు చెప్పు, మీటింగ్ పెట్టుకుంటే ఏమన్నారు?
కట్టుకోవడం వాళ్ళ సంగతి.
కట్టుకున్న వాళ్ళు అదే క్యాన్సిల్ చేద్దామా? మళ్ళీ అయిపోయింది, మీకు టైం అయిపోయింది. చూడండి సార్, అది ఈ లిస్ట్ వచ్చేస్తుంది సార్. రేగడిపల్లి ఎంతమంది ఉన్నారు?
13 మంది ఉన్నారు సార్.
మిగతా వాళ్ళందరూ కట్టేసినారు. ఆ డేటా ఎంట్రీస్ అప్పుడు కొద్దిగా జాగ్రత్త చూసుకోండి మా. ఆ డేటా ఎంట్రీస్ కూడా చూడండి,
సెకండ్
అది ఒకసారి రెక్టిఫై చేపియండి. పిఎంఏది అవసరమైతే పీడీ దగ్గరికి నాతో అయినా వచ్చి ఫోన్ చేయించుకోండి మా. సరే, మినిస్టర్ గారికైనా చెప్పి తీసుకోండి. అసెస్మెంట్ గ్యాప్ ఎంత ఉంది?
83 ఉన్నాయి సార్. 83 ఉంది సార్.
ఏం దానికి ఏం రెక్టిఫై చేయరా?
అంటే మెయిన్ రోడ్లో కమర్షియల్ ఉన్నాయి సార్. 40.
రెస్ట్ 40
40 అంటే కొంతమంది కింద సపరేట్ ప్రాపర్టీ ట్యాక్స్, పైన సపరేట్ ప్రాపర్టీ ట్యాక్స్ వేయించుకున్నారు. ఇంకా బ్యాలెన్స్ ఉండేవి మోటివేట్ చేసి చేసేస్తాం.
సరే క్లోజర్ చేయండి మా. సరే, లేకుంటే మనకు కాదు మెయింటెనెన్స్. ఏమైనా ఉన్నాయి ఫర్దర్ ఇష్యూస్?